రాహుల్ గాంధీ గారు మొన్న యుఎస్ వెళ్ళినప్పుడు అక్కడ ఏమొచ్చి రిజర్వేషన్స్ క్యాన్సిల్ చేస్తామని అన్నారు కదా, దాని మీద మీ అభిప్రాయం?
అది అసంభవం అండి. ఎందుకంటే అది జరగని పని. అది ఒకవేళ రిజర్వేషన్ క్యాన్సిల్ చేస్తానని మభ్య పెట్టి అధికారంలోకి వాళ్ళు రావాలని ప్రయత్నం చేస్తున్నారు, కానీ అది జరగదు. అది జరిగింది అనుకోండి, ఒకవేళ చేస్తానని అన్నా అది ఇప్పుడు అధికారంలో లేరు, చేయడానికి అవ్వదు.
అంటే ఎస్పెషల్లీ ఈయన అంటున్నారు కదా ఇప్పుడు రాహుల్ గాంధీ గారు, ఆయన క్యాన్సిల్ చేస్తామంటున్నారు కదా, దాని మీద మీ స్టాండ్?
రాహుల్ గాంధీ గారు అతను రాజకీయ పబ్బం గడుపుకోవడానికి రిజర్వేషన్ క్యాన్సిల్ చేస్తానన్నారు తప్ప, ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ కంటే ఎక్కువ సంవత్సరాలు పరిపాలించింది కాంగ్రెస్ పార్టీ. అప్పుడు ఎందుకు వాళ్ళు రిజర్వేషన్లు క్యాన్సిల్ చేయలేదు, ఇప్పుడే ఎందుకు చేస్తానంటున్నారు? దానికి కూడా అతను ముందు సమాధానం చెప్పి ఆ రిజర్వేషన్ క్యాన్సిల్ చేస్తానని అతను చెప్తే బాగుంటుందని మా అభిప్రాయం. గొడవలు సృష్టించడం గురించే ఈ రిజర్వేషన్ క్యాన్సిలేషన్ చేస్తానని రాహుల్ గాంధీ పదే పదే చెప్పడం, అది దేశంలోని మత కల్లోలు సృష్టించడానికి పెద్ద ప్లాన్ చేసినట్టు మన అంటే సామాన్యమైన మానవులకి అర్థమవుతుందండి.